నిన్న విడుదల రజనీ గారు ఒక మాజీ మంత్రి అనేది కూడా చూడకుండా ఒక పోలీసు వారు ఆమె మీద ఎట్లా ప్రవర్తించినారు అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా విషయం ఈరోజు మహిళల గురించి పవన్ కళ్యాణ్ గారు నా తోబుట్టువులు మహిళలను నేను కాపాడుకుంటాను మహిళలు ఆత్మగౌరవాన్ని కాపాడుతాను నేను మీకు ఒక అన్నగా ఉన్నాను అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయినారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని లోకేష్ గారు రాష్ట్రంలో అరాచకాల పోలీసులను రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి పోలీసులను ఉపయోగించి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తుంటే అపారమైనటువంటి అనుభవం ఉండి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి నాలుగుసార్లు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోయినారు ఈ రాష్ట్రాన్ని అరాచక పాలన చేస్తూ ఉన్నారు ఆయన పిఏ ఆమె కారులు ఉన్నాడని ఆమెను అంత దురుసుగా ప్రవర్తించి అసలు ఎందుకు అరెస్టు చేస్తున్నారంటే సమాధానం చెప్పకుండా సమాధానం చెప్పకుండా ఆమెను అట్లా తోసేసి ఒక మహిళ మాజీ మాజీ మంత్రివర్యులు ఒక గౌరవమైనటువంటి కు కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి మహిళని కూడా చూడకుండా ఆమెను తీసి తోసిపడేసి అసలు ఒక మహిళను అరెస్ట్ ఆమె దగ్గర ఏదైనా బిహేవ్ చేయాలంటే మహిళా పోలీసులు ఉండాలి మహిళా పోలీసులు కూడా లేకుండా ఒక సుబ్బరాయిడ్ అనేటువంటి సిఐ ఆమె చేపట్టుకొని లాగి తోసేసి కారులోకి ఎక్కి ఒక టెర్రరిస్ట్ను అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నట్టు ఎవడన్నా చూస్తే ఏమన్నా పాకిస్తాన్ టెర్రరిస్ట్ ఏమన్నా కార్లు ఉన్నాడేమో ఈ సీఏ అంత అత్యుత్సాహం చూపిస్తున్నాడనేటట్లు ఈరోజు ఆ సుబ్బరాయుడు అనేటువంటి సీఐ గారి ప్రవర్తన చూస్తే నిజంగా ఆయన వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ పరువు ప్రతిష్టలు దిగజారిపోయేటట్లు ఆ ఇన్స్పెక్టర్ ప్రవర్తించారు నేను ఇలాంటి వాళ్ళకు చెప్తున్నాను మీ వల్ల మీలాంటి వాళ్ళ వల్ల నాయకులకు మీలాగా అడుగులు అడుగులు వచ్చే వంటి వాటి వల్ల పోలీస్ డిపార్ట్మెంట్కు మొత్తానికి చెడ్డ పేరు తెచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ అందరు అట్లా ఉండాలని అన్నాను కానీ నీ లాంటి వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి ఈరోజు కొంతమంది ఉన్నారు అతి ఉత్సాహం చూపిస్తున్నారు వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ చెడ్డ పేరు వస్తుంది ఈరోజు లోకేష్ గారు చెప్తున్నారనో మీ స్థానిక నాయకులు చెప్తున్నారనో మీరు ఎక్కువ చేస్తే పోతే ఇదే రెండు బుక్ రేపు పోతున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓపెన్ చేస్తాడు ఆ రోజు మీ పరిస్థితి ఏంటి మీరు అనుకుంటున్నారేమో తెలుగుదేశం పార్టీ నాయకులు కాపాడతారని ఆ రోజు మీకు పొరపాటున ఉద్యోగం పోయి మీరు వాళ్ళ వాళ్ళు పోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు తలుపు కూడా తీయరు అది గుర్తుపెట్టుకోండి ఈరోజు వామే కాకుండా ఒక కంతేరు ఎంపీటీసీ కల్పన మేను ఆమెను కూడా ఏదో ఇబ్రహీం ఆమె ప్రధాన అనుచరణాలు అయినట్టు దావుద్ దావుదు ప్రధాన అనుచరాలైనట్టు లాంటి ఈమె కూడా పాకిస్తాన్ టెర్రరిస్ట్ అయినట్టు రాత్రి ఇరవై మంది పోయి పోలీస్ స్టేషన్ తీసుకుపోయినారు చిన్న కేసు ఒక ఎంపీటీసీ మహిళ ఆమె నైటీ వేసుకున్నాను నైటీ మార్చుకొని చీర కట్టుకొని వస్తానంటే కూడా అట్లనే జీప్లు ఎక్కించుకొని పోయినారు అసలు ఫండమెంటల్ పోలీస్ రూల్స్లో రాత్రిపూట మహిళను పోలీస్ స్టేషన్లో పెట్టనేకూడదు మహిళా పోలీసులు లేకుండా అరెస్ట్ చేయకూడదు మహిళను పోలీస్ స్టేషన్లో ఎట్టబెడతారు నైట్ పోనీ ఆమె ఏమన్నా ఇంటర్నేషనల్ క్రిమినల్ లేదంటే పాకిస్తాన్ టెర్రరిస్ట్ అయితే సరే ఒక గృహిణి ఎంపీడీసీ సభ్యు గారు ఆమెను అర్ధరాత్రి తీసుకుపోతారు పోలీస్ స్టేషన్ ఇరవై మంది పోలీసు వచ్చి నైటీ కూడా మార్చుకోనివ్వకుండా వీడేమో పిఏ మీద పిఏని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే విడుదల రజనీ గారిని తోసి పడేసి కారులోకి ఎక్కి ఎనికి పోయి మనగడ పారిపోతాడా అసలు కేసు ఎప్పుడు రిజిస్టర్ కంప్లైంట్ ఎప్పుడు వచ్చింది మీకు ఉదయం పదకొండు గంటలకు కంప్లైంట్ వచ్చింది పన్నెండు పన్నెండున్నరకు వచ్చి అరెస్ట్ చేసిన ఎఫ్ఐఆర్ ఏమో రాత్రి ఏడు గంటలకు ఎఫ్ఐఆర్ లేదు ఎఫ్ఐఆర్లో ఏం సెక్షన్లు ఉన్నాయో లేదు ఆ ఇచ్చే కంప్లైంట్ కంటెంట్ ఏంటో చూడలేదు అంటే ఘాటి కట్టి ఏమంటే తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్లో ఉన్నాడు నేను సూటిగా తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతున్నాను మీరు ప్రజాపాలన చేయడానికి వచ్చారా ప్రజలకు మంచి చేయడానికి వచ్చినారా లేకుంటే ఇట్లా రెడ్ బుక్ను అడ్డం పెట్టుకొని అరాచకాలు సృష్టించడానికి వచ్చినారా ఓ పక్క దేశమేమో అక్కడ పాకిస్తాన్తో పోరాడుతూ ఉంది మన సోల్జర్స్ అందరూ అక్కడ పాకిస్తాన్తో బాగా పోరాడుతున్నారు మన పక్కనే అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి మురళి అనేటువంటి ఒక వీర సైనికుడు వీరమరణం పొందినాడు ప్రజల నాయకులందరూ వాళ్ళ అంత్యక్రియలు ఉంటే మీరేమో రెడ్డి బుక్ రాజ్యాంగం నడుస్తారంట పక్క పాకిస్తాన్తో యుద్ధం వచ్చినా ఓ పక్క చైనాతో యుద్ధం జరుగుతూనే అక్కడ యుద్ధం అడుగుతానే మీ రెడ్ బుక్ రాజ్యాంగం మీద కొద్ది కామన్ సెన్స్ లేదా ఈరోజు మొన్నటికి మొన్న ఎనభై నాలుగు సంవత్సరాలు కేశవరెడ్డి గారు ఎమినూరు మాజీ శాసనసభ్యులు పైన మూడు సార్లు ఎమ్మెల్యే అంతకుముందు సమితి ప్రెసిడెంట్ గన్నాడు ఎనభై నాలుగు సంవత్సరాలు వృద్ధుడిని పట్టుకొని ఒక ఇన్స్పెక్టరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు ఆయన చేసిన తప్పేంది పోలింగ్ స్టేషన్ కాడ దూరంగా కుర్చేసుకొని కూర్చున్నాడు పోలీస్ స్టేషన్కి యాభై మీటర్లు పోలింగ్ స్టేషన్కి యాభై మీటర్ల దూరంలో ఎవరైనా ఉండొచ్చు ఆయనను అసభ్యకరంగా మాట్లాడినది చూశాం అంటే పోలీస్ అంటే మీరు ఏమన్నా సూపర్ పవర్ అనుకుంటున్నారా మీ పైన ఒక జుడిషియల్ ఉందనేది గుర్తు గుర్తుకు రావడం లేదా జ్యుడిషియల్ ముందర మీరు కూడా చేతులు కట్టుకొని నిలబడాలనేటువంటి విషయం గుర్తుకు రావడం లేదా రేపు మేము న్యాయ పోరాటం అని పోతే మీరు కోర్టు చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది దీన్నేం వదిలిపెట్టరు విడుదల రజనీ గారి మీద చేసినటువంటి దాష్టికాన్ని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఒక మాజీ మంత్రి మహిళా మంత్రి దీన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఒక మహిళలను ఈరోజు మహిళలకు రక్షణ లేకుండా పోయింది మహిళల వాళ్ళ మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది మహిళ లీడర్లకే రక్షణ లేకుండా పోయింది ఏమంటే రెండు బుక్ రాజ్యాంగం లోకేష్ గారి మెహర్బానీ కోసం వీళ్ళందరూ ఓవరాక్షన్ చేసుకుంటున్నారు నేను అక్కడ ఉండేటువంటి ఎస్పీ గారికి చెప్ మనవి చేస్తూ ఉన్నా ఇటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ఎవరో ఇటువంటి ఎక్కడో జిల్లాకు ఒకరు ఇద్దరు ఇటువంటి వాళ్ళు ఉంటే ఇద్దరు ముగ్గురితోనే ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వస్తూ ఉంది పోలీసులు అంటే లాస్ట్కు కాకి చొక్కా కాదు పచ్చ చొక్కాలు వేసుకున్నారనే కాడికి వస్తుంది ఇటువంటి వాళ్ళ మీద తక్షణం యాక్షన్ తీసుకోవాలి సుబ్బరాయుడు గారి మీద ఒక మహిళతో అనుచితంగా ప్రవర్తించేందువల్ల సుబ్బరాయుడు గారి మీద కేసు ఫైల్ చేయాలి వారి మీద యాక్షన్ తీసుకోవాలి ఇంకొక ఇన్స్పెక్టరేట్లు చేయడానికి భయపడేటట్లు కూడా ఉండాలి అప్పుడు మీ పోలీస్ డిపార్ట్మెంటు గౌరవం నిలబడుతుంది తప్ప ఇటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేనటువంటి నిస్సహాయ స్థితిలో మీరు ఉన్నతాధికారులు ఉన్నారంటే ఎంటైర్ డిపార్ట్మెంట్కు గౌరవం లేకుండా పోతుంది ప్రజలల్లో చులకనైపోతారు ప్రజలకు డిపార్ట్మెంట్ మీద నమ్మకం పోతుంది ప్రజలకు డిపార్ట్మెంట్ మీద నమ్మకం పోతే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం మీ వల్ల కాదు మీ విధమైనటువంటి గౌరవంతోనే ఐదు మంది పోలీసులు వస్తే ఒక మండలంలో పది మంది పోలీసులు ఉంటే యాభై వేల జనాభా అన్నటువంటి మండలం మీ మీద గౌరవంతో మీకు భయపడుతున్నారు తప్ప మీ లాటిలను చూసి తుపాకీలను చూసి భయపడడం లేదు ఆ గౌరవాన్ని పోగొట్టుకోకూడదని మేము పోలీస్ డిపార్ట్మెంట్కు హితవు పలుకుతాము ఎవరైతే సుబ్బరాడు అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలి ఎలక్షన్ల ముందు చెప్పినారు మేము మహిళా పక్షపాతలం వైఎస్ఆర్ గవర్నమెంట్లో ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమైపోయినారు ఆ అదృశ్యమైన వాళ్ళందరూ ఎక్కడ పోయినారు వాళ్ళందరినీ మేము తీసుకొని వస్తాం వాళ్ళు పాకిస్తాన్లోనే తజకిస్తాన్లోనే లేకుంటే అమెరికాలోనే తీసుకొని వస్తామని ప్రగల్భాలు పలికి ఆ రోజు మా మీద నిందలేసి ప్రజలను మోసం చేసి ఎలక్ట్ అయినారు మరి ముప్పై వేల మందిలో మూడు వేల మంది మూడు వందల మందో ముప్పై మందో ముగ్గురినైనా తీసుకురవలేకపోయినారు అంటే ఆ రోజు మీరు చెప్పింది అబద్ధమా లేకుంటే మీ చేతగాంతాను మా ముగ్గురిని కూడా తీసుకెళ్ళాడని మీ అసమర్థత ఏదో ఒప్పుకోవాలి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మీటింగ్లో ఊగి ఊగి మాట్లాడినాడు కాబట్టి ఈరోజు మహిళా శాసనసభ్యులు కానీ లేకుంటే మహిళల మీద ఇంత అనుచితంగా ప్రవర్తిస్తున్న వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి అలాగే కల్పన అనేటువంటి ఎంపీటీసీని కూడా కనీసం డ్రెస్ కూడా మార్చుకోనియకుండా అంత అవమానం చేయడం అనేది ఇది ఆంధ్ర యావత్ ఆంధ్ర రాష్ట్ర మహిళలందరినీ కూడా అవమానపరిచినట్టే ఒకసారి మహిళలందరూ కూడా ఆలోచించాలి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది మహిళల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది ఎంతమంది మహిళలు మానభంగానికి గురవుతున్నారు డీజీపీ ఆఫీస్ చుట్టే మానభంగాలు జరుగుతున్నాయి పేపర్లో చూస్తే డీజీపీ ఆఫీసుకు కూతవేట దూరంలో డీజీపీ ఆఫీస్కు ఐదు వందల మీటర్ల దూరంలోనే వెళ్ళి జరుగుతున్నాయి అంటే పోలీసు వ్యవస్థ మీద నేరాలు చేసేటోళ్ళకి ఇసుమంతైనా భయం ఉందా మా ఎమ్మెల్యే నాడు చూసుకుంటా అంటే ఆ ఎమ్మెల్యేకు మీరు ఎంత భయపడుతున్నారో వానికి అర్థమైంది ఈరోజు అరాచకాలు స్టార్ట్ అవుతున్నాయి మహిళలకు రక్షణ లేకుండా పోయింది మీరేమో సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ గురించి మాట్లాడకుండా ఉన్నారు ఏదైనా ఏమయ్యా మా పిల్లలకు అమ్మఒడి వేయలేదని ఎవరన్నా అడిగితే వాడిని తీసుకుపోయి విశాఖపట్నంలో కేసు తర్వాత అనంతపురంలో కేసు తర్వాత ఇక్కడ చిత్తూరులో కేసు విజయవాడలో కేసు ఇట్లా పెడతారు పోచాని మురళీకృష్ణ ఒక సోషల్ మీడియాలో ఏదో మాట్లాడినాడని పదహారు స్టేషన్లలో కేసు పెట్టి తిప్పినారు అసలు ఇది ఎక్కడైనా రాజ్యాంగంలో ఉందా ప్రజలు ఆలోచించండి పదహారు స్టేషన్లలో ఒకే కేసు ఒకే వ్యక్తి మీద పెట్టి పదహారు సబ్జైళ్ళు తిప్పినటువంటి చరిత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చినాక ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందా రెడ్డు బుక్ రాజ్యాంగం అని చెప్పి రెడ్డు బుక్ను చూపించి భయపడేయాలి అనుకుంటే ఇక్కడ ఎవ్వరూ భయపడే వాళ్ళు లేరు రాష్ట్రం కోసము రాష్ట్ర ప్రజల కోసము మా పార్టీ కార్యకర్తల కోసము నాయకుల కోసము జైలుకు వెళ్ళడానికి కూడా అందరం కూడా సిద్ధంగా ఉన్నాం మీ రెడ్డు బుక్ ప్రస్తావన ఎప్పుడొచ్చిందో దానికి భయ దాన్ని పెట్టి భయపెట్టాలనుకుంటున్నారో దాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీ రెడ్ బుక్లు ఎల్లో బుక్లు ఇవన్నీ పోతాయి లాస్ట్కు ప్రజలు మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్లాక్ బుక్ ఓపెన్ చేస్తారు ప్రజలు అప్పుడు మీకు బుద్ధి వస్తుంది